దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూస్తున్న గొప్ప కృపను బట్టి దేవుడు చూపిస్తున్న ప్రతి సంతోషానంద గానాలతో పాట కోసుకోవడానికి నీ మహిమతో నాయన మాకు అన్ని అనుగ్రహించని మనం అడిగేటప్పుడు దేవుడు ఎంత గొప్ప అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడో దేవునికి మహిమ కలుగును. ఈ యొక్క రేకాబీలు ఎవరో తెలుసా మనకి? దేవునికి స్తోత్రం. ఈ రేకాబీలు ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఈ రేకాబీలు ఎవరు? అసలు రేకాబీలు దేవుని సా సన్నిధిలోకి రావడానికి కారణం ఏంటి? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసల్లో నుండి వస్తున్న ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలందరినీ నడిపించడానికి మోషే ముందుండి నడిపిస్తుండగా మార్గ మధ్యంలో మోషేతో కలవడానికి వచ్చిన ఇత్రో మిద్యానీయుడు కదా. దేవునికి స్తోత్రం. ఎవరు ఈ ఇత్రో మిద్యానీయుడు? మోషే యొక్క మామ. దేవునికి మహిమ కలుగును గాక. మోషే యొక్క మామ వీళ్ళతో సంబంధం కలుపుకొని మామ తన ఒక అల్లుణ్ణి కలవడానికి వచ్చినప్పుడు ఆ ఒక మార్గ మధ్యములో దేవునికి మహిమ కలుగును గాక. ఈ మిద్యానీయులు ఇత్రో అబ్రాహాం సంతానమే, కెతురాకి పుట్టిన పిల్లలు వీళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కెతురాకి పుట్టిన పిల్లలు మిద్యానీయులు. ఈ మిద్యానీయుల సంతతిలోనే రేకాబీయులు వచ్చిండ్రు. దేవునికి స్తోత్రం. రేకాబీయులు మరి ఏ విధంగా దేవుణ్ణి, నిజ దేవుణ్ణి వాళ్ళు గ్రహించుకుండ్రు అంటే, అరణ్య మార్గంలో వస్తున్న ఈ యొక్క ఇజ్రాయేలీలు బానిసత్వంలో ఉండి మగ్గిపోయిన వారి పరిస్థితి అంతా కూడా ఈ యొక్క రేకాబీయులు చూసిండ్రు. వాళ్ళు ప్రయాణిస్తుండగా నిజ దేవుణ్ణి వాళ్ళు వెంబడించారు. దేవునికి స్తోత్రం. వీళ్ళు నిజ దేవుని నమ్మట్లేదు, మాటి మాటికి రాళ్ళెత్తుకొని పెట్టుకుంటుండ్రు మోషేని కొట్టడానికి. అటువంటి పరిస్థితిలో వీళ్ళతో ప్రయాణిస్తూ ఈ యొక్క రేకాబీయులు దేవుణ్ణి నమ్మిండ్రు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని దగ్గర వీళ్ళు లోబడిండ్రు. నిజ దేవుడు ఈయనే అని వాళ్ళు నమ్మిండ్రు. ఆ దేవునితో ప్రయాణించడానికి మోషేతో వాళ్ళు సమ్మతించిండ్రు. దేవునికి మహిమ కలుగును గాక. మోషేతో ప్రయాణించడానికి వాళ్ళు ఒప్పుకొని వాళ్ళు ప్రయాణిస్తున్న ఆ ప్రయాణంలో, ఆ యాత్రలో వాళ్ళతో పాటు ఐగుప్తు అనే బంధకాలలో నుంచి, బానిసత్వంలో నుంచి వీళ్ళు ఇజ్రాయెల్తో పాటు బయటకు వచ్చేసిండ్రు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని గొప్ప కార్యాలు చూసి దేవునితో వాళ్ళ సంబంధం పెట్టుకొని దేవునితో వారి యొక్క జీవితం గడపడానికి, వారు బ్రతకడానికి ఇంకెప్పుడు కూడా మేము ఇటువంటి గొప్ప దేవుని కలిగి ఉన్నాం కాబట్టి మేము ఎప్పుడు కూడా మద్యము తాగము, ద్రాక్షారసము తాగము, ఇల్లులు కట్టుకోము, మా సొంత ప్రయత్నాలు చేసుకోము. మేము దేవుని మీద లోబడతాం, దేవుని మీద ఆనుకుంటాం. దేవుడే మా స్వాస్థ్యము, దేవుడే మా స్వాస్థ్య భాగము, దేవుడే మా ఆశ్రయ దుర్గము, దేవుడే మా దాగు స్థలం అని రేకాబీలు చాటి చెప్పిండ్రు. కానీ అలనాటి ఇజ్రాయేలు మోసంతో, అసూయతో, ద్వేషంతో, కోపంతో నిండుకున్న వాళ్ళు ఎవరు కూడా వీళ్ళ మాట వినడానికి ఒప్పుకోలేదు. వీళ్ళు ప్రయాణించిన ప్రయాణం అంతా కూడా హ్యాపీగా వీళ్ళు కనాను దేశము చేరుకున్నారు. ఎందుకు అంటే దేవునికి లోబడి దేవుని మాటలు విని దేవుని యొక్క సహాయాన్ని వీళ్ళు పొందుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప కార్యాలు చేస్తున్న దేవుడు ఈ యొక్క రేకాబీయులకు తనను ఎంతో బయలుపరుచుకున్నాడు, ఎంతో విధంగా వాళ్ళకి మేలులు చేస్తుండు, వాళ్ళకి సంతోషాన్ని నింపుతున్నాడు. వాళ్ళ హృదయాల ఆనందంతో ఉండడానికి దేవుడు రేకాబీయులను చూసి సంతోషించిండంట. దేవునికి మహిమ కలుగుందా. అరణ్యంలో మోషే పక్షాన నిలబడిండంట ఈ యొక్క రేకాబీయులు. దేవునికి మహిమ కలుగును గాక. అరణ్యంలో ఎవ్వరూ మోషేకు సహకరించకపోయినా రేకాబీయులు సహకరించారంట. నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసలో నుంచి వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు వాళ్ళతో పాటుగా వీళ్ళు కూడా బయటకు వచ్చేసిండ్రంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతంగా ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. అన్ని రంగాల బిడ్డలను ఆశీర్వదించు, దీవించు. నీ దయాని కనికరాన్ని కృప ప్రేమ వాత్సల్యత దినదినము వృద్ధిపరచండి, మేలతో నడిపించండి. యేసు నామములో బిడ్డలను నీకు అప్పగిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.